లాఠీ ఎందుకు తీసినావు, నా బట్టలెందుకు బీకినావు, పోలీస్ దోరో నా ప్రశ్నకు జవాబు చెప్పు పోలీస్ దోరో.
పోలీస్ అంటే బెదురు లేదు, స్టేషన్ అంటే భయం లేదు, మా మీదే ఎగురుతావా, మంది నేసుకొస్తావా, తొర్రి పల్లోడా నీ తోలు తీసి ఆరేస్తా, తొర్రి పల్లోడా నీ తోలు తీసి ఆరేస్తా.
అది కాదు సారు, ఇప్పుడు నేను ఏమన్నానని లాఠీ తీసుకున్నారు?
నువ్వు అసలు రాజకీయ నాయకుడివా గూండావా? స్టేషన్కి వచ్చి ఎలా మాట్లాడాలి? ఆ
అవన్నీ తెలిస్తే నేను పొలిటీషియన్ ఎందుకు అవుతాను సార్, కలెక్టర్ అవుతాను. కానీ
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారా? అసలు పోలీసులు అంటే ఏమనుకుంటున్నారు మీరు? రాజకీయంగా మీకు మీకు ఉంటే చూసుకోండి, మధ్యలో మా పోలీసులతో ఎందుకు? ఆ
అంటే మరి మాకు సమస్య వచ్చింది, దానికోసం వచ్చాం.
వస్తే ఒకరిద్దరు రావాలి, మీ గోండాలందరినీ వేసుకొస్తావా? అసలు నీ ఉద్దేశం ఏంటి? పోలీసుల పైన దాడి చేద్దాం అనుకుంటున్నావా?
ఆ అలా ఏం లేదు సార్, మా సైకో సన్నాసి మా గజ్జల గారు మాకు స్క్రిప్ట్లు పంపిస్తారు ప్రతిరోజు. మాకు డ్యూటీ ఉంటది కదా సార్, ఈసారి డ్యూటీ పోలీసు వాళ్ళ మీదకి వేశాడు.
అయితే మాత్రం స్టేషన్ లో రెటకేకలేస్తావా, దౌర్జన్యం చేస్తావా, బల ప్రదర్శన చేస్తావా? చట్టాలంటే మీకు రెస్పెక్ట్ లేదా?
అంటే చిన్నప్పటి నుంచి పెద్దగా అలవాట్లేదు సార్, ఈ రాజకీయాల్లోకి వచ్చాక అసలు రెస్పెక్ట్ అనే పదానికి అర్థం మర్చిపోయా.
రెస్పెక్ట్ నీకు తెలియకపోయినా నీలాంటోడికి మా లాఠీతో ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో బాగా తెలుసు.
మధ్యలో లాఠీ ఊసి ఎందుకు లేదు సార్, మనం మనం శాంతియుతంగా మాట్లాడుకుందాం.
ఓహో, శాంతియుతంగా మాట్లాడటం కూడా నీకు వచ్చా? రాజకీయాలతో పాటు నాటకాలు కూడా బాగా వేస్తున్నారు.
అంటే బందరోళ్ళం కదండి, కొంచెం నాటకాలు పిచ్చి ఎక్కువ.
ఇవే ఈ ఎగస్ట్రాలే తగ్గించుకుంటే మంచిది.
అసలు తగ్గేదే లేదని ఆ పుష్పగాడిని ఇన్స్పిరేషన్ చేసుకుని ఉన్నాం కదా సార్ మా బూత్ బ్యాచ్ అంతా.
మీ బూతు బ్యాచ్ కి పటా పటా నాలుగు కోటింగ్లు ఇస్తే గాని మీరు దారిలోకి రారు. హా,
ఏదో మీ పోలీసులతో ఫైటింగ్ చేశారని ఇలా కోటింగ్ ఇవ్వడం ఏం బాలేదు సార్.
ఏ నువ్వు మాట్లాడింది బాగుందా? ఏమన్నావు? ఏం చేస్తారు? మహా అయితే వారిని లోపల ఉంచుతారు, ఉరేస్తారా అని అడుగుతావా?
అంటే అందులో కూడా నిజం ఉంది కదా సార్, మీరు సెల్ల వేస్తారు కానీ అంతకు మించి ఏం చేయలేరు కదా, ఆ ఊరైతే వేయరు కదా.
అవునవును, నువ్వు అన్నది కరెక్టే. ఆ ఉరి తప్ప మీలాంటి వాళ్లకు ఏమెయ్యాలో అవి వేస్తాం.
ఇదేదో తేడాగా ఉంది సార్. అంటే ఏం చేస్తారు సార్? లాఠీతో చితక కొడతారా? ఆ లైట్లు కళలో కాస్తారా? సలసల కాగుతున్న వేడి నీళ్లు ఒంటి మీద పోస్తారా? అలా భయపెట్టకండి పోలీసు సారు.
పోలీస్ స్టేషన్ కు వచ్చి పోలీసులను బెదిరించి రౌడీయిజం చూపించి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు? ఇలాగే నిన్ను వదిలేస్తే, నిన్ను చూసి చెత్త సన్నాసులంతా ఇలా స్టేషన్ల మీదకి వస్తే ప్రజల్ని ఎవరు కాపాడుతాడు? ఏం పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారా, తమాషాలు చేస్తున్నారా? తాట తీస్తా ఒక్కొక్కడిది.
సార్ సార్ తప్పైపోయింది సార్, ఈసారి వదిలేయండి. అంటే అప్పట్లో మా ఆంబోతు గాడు, గుట్కా గాడు, మా డైమండ్ రాణి, అలాగే మా నగ్నవీరుడు మాధవ్, వీళ్ళంతా పోలీసులు ఎదిరించి మా జలగన్న మనసులో మార్కులు కొట్టేశారు. అందుకే ఏదో రెచ్చిపోయారు సార్.
అసలు నిన్ను కాదు, మీ బూత్ బ్యాచ్ మొత్తాన్ని స్టేషన్ లో పడేసి ఒక నెల రోజులు ఫుల్ కోటింగ్ ఇస్తే మొత్తం దారిలోకి వస్తారు.
వద్దు సార్, వద్దు సార్, నాకు బుద్ధి వచ్చింది. ఇంకెప్పుడు పోలీస్ స్టేషన్ లో పోలీసుల ముందు ఎగరను, నోరు సార్ను, వదిలేయండి సార్.
కథలు చెప్పకు, కథలు చెప్పకు. మీకు ట్రీట్మెంట్ ఎలా ఉండాలో తెలుసా? మొన్న అప్పట్లో మీ సైకోరెడ్డి వెళ్లి ఓదార్పు యాత్ర చేశాడు చూసావా గంజాయి బ్యాచ్ కి? అరికాళ్ల మీద కోటింగ్. హా, అలా అరికాళ్ల మీద కోటింగ్ ఇస్తే గాని మీరు దారిలోకి రారు. నీకు మాత్రం ఆలస్యం చేయకుండా అరికాళ్ల కోటింగ్ ఇప్పుడే స్టార్ట్ చేస్తాను. చాపు కాళ్ళు.
అరికాల కోటింగ్ చచ్చిపోదా సార్, నాకు అసలే దిక్కుమాల రోగాలు ఉన్నాయి. వాపో వాయో, ఎంత పని చేసావు జలగన్నాయ్.